ఆల్రెడీ పరలోకంలో చాలా మంది స్థుతిస్తున్నారు ఆయన్ని కానీ అక్కడ స్థుతి కంటే కూడా ఎక్కడి నుంచి వచ్చే స్థుతి అంటే ఆయనకి ఇష్టం అంట ఎందుకు తెలుసా పరలోకం స్థుతించడానికి అనువైన ప్రదేశం ఇది పాపం నిండిన ప్రదేశం ఇది స్థుతించడానికి అననుకూలమైన ప్రదేశం అననుకూల వాతావరణం ఆయన ఇక్కడి నుంచి స్థుతి వస్తుందంటే ఖచ్చితంగా చేయగ్గుతాడంట మన స్థుతి ఆరాధన జ్ఞాపకార్థముగా ఆయన సన్నిధికి చేరుతుంది మన కృతజ్ఞతా స్థుతి ఆయన సన్నిధికి చేరుతుంది తత్ఫలితంగా మనకు భద్రతా వలయం ఏర్పడుతుంది మన ప్రార్థనలు ఆయన సన్నిధికి జ్ఞాపకార్థంగా చేర్చబడతాయి సందేహం లేదు ఇంకేం చేర్చబడతాయి మనము చేసినటువంటి మంచి కార్యములు నీతి కార్యములు ధర్మయుక్తమైన కార్యములు మొత్తం అంట అని నేను అన్నానంటే లేఖన సాక్ష్యం ఇస్తుంది అన్నజనుడియే చేరినప్పుడు మన జారవ అక్కడ కూడా కొన్నేలే మనకి ఉదాహరణ నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేర్చబడ్డాయి అన్నాడు అంటే మనం సాటివారికి తోటివారికి మనం చేయదగ్గ మంచిని చేసినప్పుడు ఆ మంచి కూడా జ్ఞాపకార్థంగా చేర్చబడుతుంది అందుకే ఎన్నోసార్లు చెప్పాడు వాక్యంలో ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడండి క్షమించండి సహాయపడండి నీకు కలిగి ఉంటే ఇతరులకు ఇవ్వండి ఇతరుల మీద అసూయ పెట్టుకోవద్దు అవసరమైతే వాళ్ళు ఇబ్బందికరంగా ఉంటే వాళ్ళ పక్షాన వాళ్ళ కోసం ప్రార్థన చేయండి వాళ్ళ తప్పులు ఎంచకండి వాళ్ళని విమర్శించడానికి వెతక్కండి మీకు అవకాశం ఉంటే వారి తప్పులు మీ మీద వేసుకొని వారి దోషములు మీవని దేవుని ముందు ఒప్పుకొని వారి పక్షంగా ప్రార్థన చేయండి మీకంటే ఇతరులు యోగ్యులను ఎంచుకోండి వారి ఎదుట మిమ్మల్ని మీరు హెచ్చించుకోవటానికి ట్రై చేయకండి మీరు ఒకరికంటే ఒకరు యోగ్యులను ఎంచుకోండి దీనులకు చేయి జాపండి దిక్కులేని వారిని ఆదరించండి అనాథలకు చేయూతనివ్వండి తల్లిదండ్రి లేని అనాథ పిల్లలను ఆదుకోండి విధవరాండ్రకు సహకారంగా ఉండండి ఆకలి కొన్న వారికి అంత ఆహారం ఇవ్వండి రోగులను పరామర్శించండి పలకరించండి చెరసాలలో బందీలైన వారికి మీరు చేయదగ్గ సహాయం చేయండి మీరు తెలుసా ప్రభువారు ఇవన్నీ పరిగణలో తీసుకుంటాడని మీకు తెలుసా లేఖనం స్పష్టంగా రాసుంది వార్తలో మత్త సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచ్చిన నుంచి చూడు అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న ఉన్నవారిని చూచి నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారిలారా రండి లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి నేను ఆకలి గొంటిని మీరు నాకు భోజనము పెట్టితెరి దప్పిగొంటిని నాకు ఇచ్చి వీటిని సీరియస్గా తీసుకుంటున్నారా అసలు వీటిని సీరియస్గా తీసుకున్నాడు ఇక్కడ దీవించబడతాడు రేపు అక్కడ కూడా లెక్కలోకి వస్తాడు బాగా వినండి నాకు సమస్యలు నాకు అప్పులు నాకు బాధలు నాకు ఇరుకులు నాకు ఇబ్బందులు నాకు వ్యాధులు ఓకే ఉన్నాయి వాటన్నిటి నుండి నీకు విడుదల కలుగున్నట్లు నీవు స్వస్థత పొందునట్లు నీవు బాగుపడినట్లు నీవు సమృద్ధితో నింపబడినట్లు సూచన చెప్తున్నా సూచన చెప్తున్నా సూచన పరోపకారార్థం ఇదం శరీరం అన్న బతుకు బతుకును నీకు సమాధానం ఇవ్వకపోతే అప్పుడు అడుగు ఎన్నోసార్లు చెప్పా మళ్ళీ చెప్తున్నా ఇతరులను దేవునిని ఇతరులను ప్రేమించి బతుకు నువ్వు నీకున్నంతలో ముందు ఇతరులకు నీ పిడికిలి విప్పి ఇచ్చేటువంటి బుద్ధిని సాధన చేయి నీకు సమృద్ధిని ఇయ్యకపోతే అప్పుడు అడుగు నేను ఇస్తానే ఉన్నా నాకు ఇంకా లేదేంది అనే క్వశ్చన్ చేయొద్దు నువ్వు ఇవ్వు ఇవ్వకపోయా నా దగ్గర ఉంది అవతల వాళ్ళు అక్కడ కలిగి ఉన్నారు నీకు స్తోత్రం నువ్వు నాకు ఇవ్వు ఇవ్వకపోయేసయ్యా నేనైతే చూస్తా ఉండలేనయ్యా నా వల్ల కాదయ్యా నువ్వే ఇచ్చావు ఈ బుద్ధి మరి ఏం చేయమంటా మరి ఈ మనసు నీ వల్లనే వచ్చింది నాకు అందరూ తిడుతున్నారు వీడికి లేదు ఈమెకి సిగ్గు లేదు అందరికి జాతా ఉంటుంది చేస్తా ఉంటాడు వాళ్ళు చేసే వాళ్ళు చేస్తా ఉంటారు వాళ్ళని ఎత్తిన వేసే బండలు వేస్తానే ఉంటారు వాళ్ళు చేసే ద్రోహాలు చేస్తూనే ఉంటారు మళ్ళీ ఎదుగు రాగానే అక్కా అనగానే కరిగిపోయిద్ది అన్నా అనగానే కరిగిపోతాడు ఊరకనే మాయలో పడిపోతాడు వెంటనే ఉప్పొంగిపోతారు ఇక పోనీలే లే పాపం చేస్తారు ఇట్లా ఇది ఎట్ట బతుకుతారని జాలి పడుతుంటారు ఇతరులు మన మీద అప్పుడు ఏసఐ ముందు పోయి చెప్పాలి ఎట్టేడుతున్నారు ఏసాయి ఏం చేద్దాం మానుకుందామా ఇట్లా చేయటం అంటే నా వల్ల ఘాట్లా ఎట్టయ్యా నువ్వు మెచ్చుతావా ఆకలి కొన్నవాడిని చూసి దాటిపోతే నువ్వు మెచ్చుతావా గలవారిని చూసి ఇంత సాయం చేయకుండా దాటిపోతే నువ్వు ఇష్టపడతావా కొంత కాకపోతే కొంతైనా ఎంతో కొంత అంత చేస్తే నువ్వు ఆనందపడతావు కానీ అసలు పట్టించుకోకుండా దాటిపోతే నువ్వు బాధపడతావుగా కాసయా అని ఏసైతో చెప్పుకోవచ్చు మనం ఇదంతా నిన్ను బట్టి వచ్చిన మనసేనాయన తిడితే తిట్టారులే నేను సాయం చేయకుండా ఉండలేను శత్రువైనా సరే నా ముందుకు వస్తే ప్రేమ చూపకుండా ఉండలేను జాలి పడకుండా ఉండలేను కనికరించకుండా ఉండలేను పోనీలే అనుకోకుండా ఉండలేను క్షమించకుండా ఉండలేను నా దగ్గర ఉంది బిడ్డ ఇలాంటి మనస్సు నీకుంటే దాని ఒక్కడి కాదు నీ బిడ్డలు కూడా దీవించబడతా నీలిమంతులారా మీ సంతానము భిక్షమెత్తదు నీతిమంతులారా జాలి గలవారలారా ప్రేమ గలవారలారా నీ పిల్లలను భిక్షమెత్తకుండా నా దేవుడు పోషిస్తాడు మర్చిపోవద్దా ఆయన అన్యాయస్తుడు గాడు పరిశుద్ధులకు సాటి మనుషులకు మీరు చూపిన ప్రేమ చేసిన సేవ పరిచర్య మర్చిపోవడానికి ఆయన అన్యాయస్తుడు గాడమ్మా హెబ్రి పత్రిక రెండులో స్పష్టంగా ఉంది రెండు కాదు పదిలో ఉంది ఒకసారి చూడండి తొమ్మిదే పదే ఆరో అధ్యాయం అవును కరెక్టే కానీ అధ్యాయం చదువు మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయించిన చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు పదే ఫీడ్ అయింది మైండ్లో ఆరు ఫీడ్ కాదు ఇప్పుడు ఆరు ఫీడ్ అయింది అనమాట అది మొత్తానికి పదైతే పట్టుకున్న గట్టిగానే మీరు చేసిన ఉపచారము ఇంకా చేస్తున్న ఉపచారము తన నామమును బట్టి చూపిన ప్రేమ మర్చిపోవటానికి ఆయన గాడు మొత్తం ఉన్నాయే ఏడున్నాయాన్నాయా నమ్మకంగా తీసుకున్నారు తిన్నారు వాష్రూమ్ కూడా పోయొచ్చారు ఇంకా ఏడున్నాయి అడిగితేనేమో ఎగబడుతున్నారు అంటారు కొంతమంది అప్పించిన వాళ్ళు పర్వాలేదులే బాధలో ఉన్నారని సాయం చేశావు తిరిగి ఇస్తారనుకున్నావు వీల సరే వాళ్ళకి శ్రమలుండి ఇవ్వకపోతే అది వేరే సంగతి వాళ్ళకు ఉండి కూడా ఇయ్య బుద్ధి కాక వీలే మోసపోయావు ఆయన డోంట్ ఫీల్ ఆయన దగ్గర ఉంది అది నీ మనసు అయితే ఆయనకి నచ్చింది వాళ్ళ బతుకైతే అక్కడే ఉంటుంది నీకు మరో రూపంగా దేవుడు నీ చేతికి వచ్చేటట్టు చేస్తాడు ఆయన అన్యాయస్తు గుర్తుపెట్టుకో కొంతమందికి ప్రశ్నిస్తారు నేను ఇన్ని మంచి పనులు చేశా నాకెందుకు ఇలా అయింది నేను ఇంతమందికి ఇంత కార్యాలు చేశా నాకెందుకు ఇలా అయిందని క్వశ్చన్లు వేస్తూ ఉంటారు ఏమైంది ఏమైంది మంచి పనులు చేస్తే అవన్నీ దేవుని దగ్గర జ్ఞాపకార్థంగా ఉన్నాయి నీ మేలును కాంక్షించి కొన్ని శ్రమలను నీకు అనుమతించి ఉండొచ్చు తప్పకుండా నీవు చేసిన ఉపకారములన్నీ దేవుడు జ్ఞాపకంలో పెట్టుకున్నాడు ఆయన ఉపకారములు నువ్వు జ్ఞాపకంలో పెట్టుకున్నావు ఎలా జ్ఞాపకంలో పెట్టుకున్నాడో తెలుసా నువ్వు తనకు చేసినట్టు జ్ఞాపకంలో పెట్టుకున్నాడు అది విషయం నువ్వు పాటమే కాదు ఆయన కూడా పాడతాడు నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును సేమ్ పాట ఆయన కూడా పాడతాడు నా కుమారుడా కుమారి నీరు చేసిన ఉపకారములను క్షణమైన నేమరువను స్తోత్రం నీకేమో డౌటా నువ్వు ఎవరికి చేసావు వాళ్ళకి చేసావు ఇరుగు పరుగులు చేసావు సన్నిధిలో బిడ్డలకు చేసావు దీనులకు చేసావు అభాగ్యులకు చేసావు అనాథలకు చేసావు రోగులకు చేసావు దిక్కులేని వారికి చేశావు పరిశుద్ధులకు చేసావు ఇవన్నిటినట ఆయనకు చేసినట్టు తీసుకుంటున్నాడు నేను ఆకలికి ఉంటిని మీరు నాకు ఆహారం ఇచ్చారు దప్పికొంటిని దాహావనకి ఇచ్చారు వస్త్రహీనుడనై దిగంబరినై ఉంటుంది నా మీద వస్త్రం కప్పారు నేను రోగినై ఉంటిని చూడవచ్చారు చెరసాల్లో ఉంటిని పలకరించారు అసలు ఆయన ఉన్నాడు అని అడుగుతారట వాళ్ళు అప్పుడు ఆయన ఇచ్చే సమాధానం ఏంటో తెలుసా ఈ నా సహోదరులలో ఒకరికి చేస్తే అది నాకు చేసినట్టే నేను తీసుకున్నా నేను రాసుకున్నా మరి అదే బేదలకు సహాయం చేసేవాడు యోహోవాకు అప్పించువాడు అంటే అర్థం కాలా బేదలను కనికరించువాడు యోహోవాకు అప్పించువాడు అంటే అర్థం ఏంటి ఆ బీద స్థితిని ఆ బీదవాణి స్థానాన్ని దేవుడు తీసేసుకుంటున్నాడు బీదవాడికి నువ్వు కనికరం చూపితే ఆయన నాకు అప్పించాడే మావాడు అంటున్నాడు మావాడికి రుణపడి ఉన్నాను దేవుడు మనకు రుణస్తుడట చిన్న విషయాలు కావి ఇవి పిషినారి బుద్ధులు ఇరుకు బుద్ధులు ఈ ఓడెట్టన్న చావని మనకెందుకు మనం బాగుండాలనే దరిద్రగొట్టు బుద్ధులు మార్చుకోవాలి జ్ఞాపకార్థముగా చేర్చబడుతున్నాయి మొత్తం లిస్ట్ అవుట్ చేసుకుంటున్నాడు ఎవరికి చేసినట్టు తెలుసా ఆయనకు చేసినట్టు భేదవానికి ఒక పూట ఒక ముద్ద అన్నం నువ్వు పెడితే రాసుకున్నాడు అక్కడ నాకు అన్నం పెట్టాడు ఫలానా రోజు నువ్వు వంద సార్లు పెడితే వంద సార్లు రాయబడి ఉంది అక్కడ వెయ్యి సార్లు వెయ్యి మందికి నువ్వు పెడితే వెయ్యి మందికి రాసుకున్నాడు అక్కడ నాకు వెయ్యి సార్లు అన్నం పెట్టాడు నీకున్న వస్త్రాలు పది మందికి నువ్వు దానం చేస్తే ఇన్నిసార్లు నాకు బట్టలు ఇచ్చాడండి అని రాసుకున్నాడు ఇంత ఉపకారం చేశాడు నా కుమారుడు ఇప్పుడు ఇదంతా మీరు మీ మనసులోకి తీసుకోండి రోగులకు ఉపకారం చేసే విషయంలో కూడా మర్చిపోడు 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 బాత్రూమ్ కడిగినా కూడా రాసుకుంటాడు ప్రతిదీ లిఖించబడుతుంది